Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య మాట్లాడుతూ సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు రాజ్యాంగంలోని 341 ఆర్టికల్ ప్రకారం ఆర్టికల్ 14, 16 ప్రకారం వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని జస్టిస్ ఉషా మెహ్రా తెలియజేశారు. ఈ వర్గీకరణ వల్ల మాలలకు అవకాశాలు కోల్పోతారని, బీసీలో ఉండే క్రిమి లేయర్ను ఎస్సీలకు వర్తింపచేయడం తగదని, దీనిని వ్యతిరేకిస్తూ మండల స్థాయి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు శాంతియుత ధర్నాలు చేస్తామని, ప్రభుత్వానికి వినతి పత్రం అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాలకీర్తి రవి, ఉదయగిరి నరసింహులు గౌడ్, కట్టేటి మోహనకృష్ణ, బల్లి వెంకయ్య, శరత్ కుమార్, మాల మహానాడు కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అగ్ర నాయకులు అగ్ర తాంబూలం ఇచ్చి వాళ్ళకు మద్దతు ఇచ్చి ఆ యొక్క సుప్రీంకోర్టులో 7 మంది జడ్జీల చేత ABCD వర్గీకరణకి మద్దతుగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము సుప్రీంకోర్టు జడ్జిమెంట్ స్వాగతిస్తున్నాం. అదేవిధంగా 30 సంవత్సరాలు మాదిగ సోదరులు మందకృష్ణ మాదిగ నాయకత్వం చేసిన ఉద్యమాన్ని కూడా మేము అభినందిస్తూ, కానీ మాలల యొక్క హక్కుల కోసం మేము 9th bench మళ్ళా 13 మంది జడ్జీలతో మళ్ళా సుప్రీంకోర్టు ఒక ఉషా మెహ్రా కమిషన్ని తీసుకొని ఆ నివేదిక ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా ప్రతి రాష్ట్రంలో తీర్మానం చేయాలా, 1.3 నిష్పత్తి ప్రకారం పార్లమెంట్లో ఆమోదం తెలపాలా. ఏ 4 రాష్ట్రాలు తప్ప మిగతా 29 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఈ వర్గీకరణ మీద ఎవరు కూడా ఆమోదం తెలపలేదు. మీరందరూ ఉత్తర భారతదేశంతో చూస్తే మీకు బాగా అందరికి కూడా పత్రిక టీవీలో కానీ చూస్తే బాగా అర్థమవుతుంది ఎక్కడ ఏం జరిగిందని. కానీ 2 సభలు ఈ యొక్క వర్గీకరణని ఆమోదించేదానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేదానికి 2 సభలే. తెలంగాణలో మందకృష్ణ మాదిగ సోదరుడు ఏర్పాటు చేసినటువంటి సభలు 2, మోడీ గారు వెంకయ్యనాయుడు సభలతో ఆ జనాన్ని చూసి వాళ్ళు మాట ఇవ్వటం, ఆ మాట మీద కట్టుబడి ఉండటం. అదేవిధంగా సోదరుడు మందకృష్ణ మాదిగ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, 1996 నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ స్టాండ్ మీద ఉన్నాడో అదేవిధంగా ABCD వర్గీకరణ చేయాలనే దృఢమైన సంకల్పంతో ఉన్నాడు కాబట్టి ఆయన ప్రభుత్వం రావటం, దాంతో పార్లమెంట్ సభ్యులు ఎక్కువ శాతం గెలవటం, ఈ రాష్ట్రంలో మోడీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వటం, దాన్ని బేస్ చేసుకుని ఈరోజు 7 మంది జడ్జీలతో ఆ యొక్క జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే జనాభా నిష్పత్తి ప్రకారం ఇప్పుడు తెలంగాణలో చూస్తే 40 లక్షల మంది మాదిగలు ఉన్నారు, 30 లక్షల మంది మాలలు ఉన్నారు. జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలకి ఎక్కువ అవకాశాలు కల్పించండి, అదేవిధంగా మాలకి తక్కువ అవకాశాలు కల్పించాలని మేము సంతోషిస్తాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి వస్తే 37.15% మేమున్నాం.
మాలాంటి 80% మాదిగ సంఘంలో ఉన్నారు. మరి దామాషా ప్రకారం మాకు రావాల్సిన రాయితీలు మాకు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి అనేది. తర్వాత దీన్ని తద్వారా మేము ఈ ఉద్యమాన్ని అంచెలంచెలుగా గాంధీవాదంతో ఎక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణంతో సోదరభావంతో 30 సంవత్సరాలు వారు ఉద్యమం చేసినా కూడా మాలలు ఎక్కడ వాళ్ళని వ్యతిరేకించడం కానీ అడ్డుకోవడం కానీ మాది సోదరులు మేము ఎక్కడ చేయలేదు. అదేవిధంగా మా యొక్క ఉనికిని కాపాడుకున్న దానికి, మా హక్కులు మేము సాధించుకునే దానికోసంగా మేము ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క 9th bench supreme court మేధావులందరూ కూడా ఎంతోమంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ మా దురదృష్టకరం ఏంటంటే ఎవరు కూడా సోదరు మందకృష్ణ మాదిగకి గంటకి 1,00,000 రూపాయలు వాదించేదానికి ఇచ్చే నాయకత్వం ఉంది, గంటకి రోజు 1 కోటి రూపాయలు ఇచ్చే నాయకత్వం ఉంది. మా దృష్టి ఏంటంటే ఈ రాష్ట్రంలో మా వాళ్ళు బ్రహ్మాండమైన ఉద్యోగాల్లో ఉన్నారు, అయినా బయటకు రారు. బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నారు, అయినా సహాయం చేయరు. మరి ఇటువంటి పీవీరావు లాంటి స్వర్గీయ పీవీరావు దీనికోసం పోరాటం చేసి తుదకి ఆసులు పాసారు. ఆయన అందరూ కూడా ఆ మహానుభావుడిని ఎప్పుడు కూడా మేము మర్చిపోము మాల జాతి. అదేవిధంగా ఎంతోమంది ఉన్నతమైన పదవులు అనుభవించినటువంటి వారందరూ కూడా ఈరోజు మోడీ గారు ప్రభుత్వంలో ఉన్నటువంటి రామదాస్ అతులే గారు, పాస్వాన్ గారు కుమారుడు పాస్వాన్ గారు ధైర్యం చేసి మేము ఈ యొక్క వర్గీకరణ ఒప్పుకోము, మేము సుప్రీంకోర్టు పోతామని చెప్పారంటే వాళ్ళ పదవులు కూడా త్యాగం చేసి వాళ్ళకి మేము nellore జిల్లా రాష్ట్ర మాలమహానాడు తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నతమైన పదవులు అనిపించిన ఎమ్మెల్యేలు అయితేనే, మంత్రులు అయితేనేమి, అనేక పదవులు అనిపించిన ఎవరు కూడా ఈ రోజు వరకు కూడా 1వ తేదీ జడ్జిమెంట్ ఇస్తే 5వ తేదీ వరకు కేంద్రంలో ఉన్న ఇద్దరు మంత్రులు మాట్లాడతారు, మిగతా వాళ్ళు ఎక్కడ కూడా ఒక రాష్ట్రంలో ఒక హర్ష్ కుమార్ గారు ఆయన ముందుకొచ్చి ఆయన సమావేశం ఏర్పాటు చేసిన దానికి ఆయన కూడా మేము రాష్ట్ర కమిటీ తరఫున, అదేవిధంగా nellore జిల్లా మాలమహానాడు కమిటీ తరఫున కూడా హర్షం ప్రకటిస్తున్నాం. మేము రేపు బుధవారం 7వ తేదీ 10:30కి అంబేద్కర్ స్టాచ్యూ కాడి నుంచి మేము అందరం కలిసి ఆడ పూలమాలేసి, అంబేద్కర్కి పూలమాలేసి ఆడ నుంచి నేరుగా బయలుదేరి వచ్చి కలెక్టర్ గారికి మా వినతి పత్రం ఇచ్చి మా యొక్క డిమాండ్ అంటే మేము మాకు జరిగిన అన్యాయాన్ని వారికి తెలియపరిచి తద్వారా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాలని కూడా మేము ఒక మెమోరాండం వేయాలనుకున్నాం. అదేవిధంగా ప్రతి మండల ఆఫీసులో ప్రతి ఒక్కరు కూడా మాల సోదరులు, మాల విద్యార్థి, మాల యువత, మాల నాయకులందరూ కూడా నల్ల బ్యాడ్జీ జోబీ పెట్టుకొని నేరుగా స్లోగన్స్ ఇస్తూ ఎక్కడ కూడా వైలెన్స్ లేకుండా గాంధేయవాదంతో నేరుగా పోయి ఆ ఎంఆర్ఓ గారికి ఒక రికమెండేషను, అదేవిధంగా ఆర్టీఓ గారు అంటే ఆర్టీఓ గారికి రికమెండేషను, అదేవిధంగా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కానంటే హెడ్ క్వార్టర్లో జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ వాళ్ళు ఉంటారు కాబట్టి అట్లా కలెక్టర్ గారిని కలుస్తారు. అదేవిధంగా మండల కమిటీలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ మండల కమిటీలో పోయేసి నేరుగా ఈ యొక్క రిప్రజెంటేషన్ని ఆ యొక్క ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, అక్కడ ఉండే అధికారికి, గవర్నమెంట్ అధికారికి ఇచ్చి మన యొక్క నిరసన తెలాలని కూడా మేము ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నాం. అది 11వ తేదీ పైన మేము రాష్ట్ర కమిటీ కూర్చొని మాట్లాడి డిసైడ్ అయిన తర్వాత ఆ కార్యాచరణ కూడా అందరూ కూడా జిల్లాల వారి జిల్లా కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి తద్వారా అందరూ కూడా ఆ కార్యాచరణ ఏ విధంగా చేయాలో ఇది చేస్తాం. జిల్లా అంతా కూడా మొత్తం కూడా వెళ్ళి ఈ యొక్క ప్రతి దగ్గర కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి యువతని, మాల యువతని, మాల విద్యార్థి సంఘాలని, మాల నాయకులందరూ కూడా మేము ఈ యొక్క కార్యక్రమంలో కార్యాచరణలో భాగస్థులు చేస్తూ మేమందరం కూడా ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాం.